చలికాలం వచ్చేసింది. రగ్గులు కప్పుకున్నా, స్వెటర్లు వేసుకున్నా ఆ వణుకు తగ్గడం లేదా? పొద్దున్నే నిద్ర లేవగానే గదిలో అడుగు పెట్టాలంటేనే ఐస్ గడ్డ మీద పడినట్లు నడుచుతున్నట్లు అనిపిస్తుందా? బడ్జెట్ తక్కువలో ఉండాలి, కానీ గది మాత్రం నిమిషాల్లో వెచ్చగా అయిపోవాలి అని కోరుకుంటున్నారా? అయితే మీకోసమే ఒక మ్యాజికల్ గ్యాడ్జెట్ వచ్చేసింది. దశాబ్దాల భారతీయ నమ్మకం బజాజ్ నుండి వచ్చిన చిన్న సైజు సూర్యుడు బజాజ్ ఫ్లాషీ. ఇది చూడడానికి చిన్నదే, కానీ పవర్ ముందు చలి తోక ముడుచుకోవాల్సిందే. ఇంకా ఎవరైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోనే లైక్ చేయండి. సాధారణంగా రూమ్ హీటర్లు అంటే గాలికి వేడి చేస్తాయి, కానీ బజాజ్ ఫ్లాషీ పనితీరులో ఒక ట్విస్ట్ ఉంది. ఇది రేడియంట్ హీటింగ్ టెక్నాలజీతో పనిచేస్తుంది. రేడియంట్ హీటింగ్ టెక్నాలజీ అన్నమాట. అంటే ఇది గాలిని మాత్రమే కాదు, దీని ముందు కూర్చున్న మిమ్మల్ని కూడా నేరుగా వెచ్చబరుస్తుంది. దీని వెనుక ఉన్న అసలు రహస్యం ఆ స్టెయిన్లెస్ స్టీల్ హీట్ రిఫ్లెక్టేటర్. ఈ రిఫ్లెక్టేటర్ వేడిని గది నలుమూలక సమానంగా ప్రతిబింబిస్తుంది, సరఫరా చేస్తుంది. అంటే మీరు హీటర్కే దూరంగా ఉన్నా సరే ఆ వెచ్చదనం మిమ్మల్ని తాకుతుంది. ఇది హీటర్ మాత్రమే కాదు, మీ పర్సనల్ హీట్ షీల్డ్. ఇప్పుడు దీనిలోని పవర్ఫుల్ ఫీచర్స్ ఒకసారి చూద్దాం. దీనిలో 1000 వాట్ల ఇది సెరమిక్ హీటర్. ఇది చాలా వేగంగా వేడికిచ్చేస్తుంది. స్విచ్ చేసిన కొద్ది సెకండ్లోనే మీకు వెచ్చదనాన్ని అందిస్తుంది. ఎందుకంటే 1000 వాట్తో పనిచేసే సెరామిక్ హీటర్ ఉంటుంది ఇందులో. నికెల్ క్రోమ్ మెష్, దీని ముందు ఉన్న జాలి తుప్పు పట్టదు, పైగా దీని వేడిని సమర్థవంతంగా బయటకు పంపిస్తుంది. అడ్జస్టబుల్ థర్మోస్టేట్, మీకు అడ్జస్టబుల్ ఇది థర్మోస్టేట్ వల్ల ఏమవుతుందంటే ఎంత వేడికి కావాలో అంత వేడిని మనం సెట్టింగ్ చేసుకోవచ్చు. గది తగినంతగా వెచ్చగా అయ్యాక ఇది కవర్ని కంట్రోల్ చేస్తుంది, పవర్ని ఆటోమేటిక్గా. కాంపాక్ట్ డిజైన్, ఇది చాలా లైట్ వెయిట్. బెడ్రూమ్ నుంచి హాల్కి, హాల్ నుంచి కిచెన్కి ఎక్కడైనా తీసుకెళ్ళవచ్చు. 2 ఇయర్స్ వారంటీ ఇస్తుంది బజాజ్. బ్రాండ్ నమ్మకంతో పాటు 2 ఏళ్ళ భారీ వారంటీ. ఊహించండి, బయట గాలి వణికిస్తుంది, మీరు మాత్రం మీ గదిలో హాయిగా కూర్చొని మీ ఫేవరెట్ మూవీ చూస్తున్నారు. లేదా ఇంట్లో అయితే హీటర్ ఆన్ చేయగానే మన పెంపుడు కుక్క, పిల్లి దాని మీదే వచ్చి పడుకుంటుంది. అంతే, అంత వెచ్చగా ఇది చాలా బాగా ఇస్తుంది అన్నమాట. పిల్లలు ఉన్న ఇంట్లో, కీళ్ళ నొప్పులతో బాధపడే పెద్దవారు ఉన్న ఇది ఒక గొప్ప వరం.